Hello, hi, welcome back to my channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేనైతే ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మంచి యూస్ఫుల్ వ్లాగ్ అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళకి యూస్ అవుతుందని ఎలాగో నేను చేసుకుంటున్నాను, అలాగే మీకు కూడా చూపిద్దామని ఈరోజు వ్లాగ్ అయితే చేశాను. ఈరోజు అయితే నేను sravanamasam Varamahalakshmi పండగకి కావలసిన నా దగ్గర ఉన్న వెండి అలాగే ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకుంటున్నాను. మీకు కూడా చూపిద్దాంలే అనేసి చిన్న వ్లాగ్ అయితే చేశాను అనమాట. నేను యాక్చువల్లీ ఈ పండగకి ఇంకా చాలా రోజులు ఉంది కదా, చాలా రోజులు ఉందనుకుంటాం కానీ పండగ ముందుకే వచ్చి అన్నీ చేసుకునే పాటికి మనకు టైర్డ్ అయిపోతాం పండగ రోజుకి. కాబట్టి మనం 1 వీక్ బిఫోరే అన్నీ ఇలా క్లీన్ చేసి పెట్టుకొని కావాల్సినవన్నీ తెచ్చి పెట్టేసుకుంటే ఒక 2 డేస్ రెస్ట్ ఎత్తుకొని మళ్ళీ పండగకి 2 డేస్ ముందు కావాల్సినవన్నీ పండ్లు, పూలు, మిగిలిన పనులన్నీ చేసుకోవడానికి మనకు కొంచెం ఎనర్జీ ఉంటుందన్నమాట. అందులో నేనైతే ఇంకా చాలా ముందుగా చేసేసుకుంటున్నాను. నేనైతే ఊరు వెళ్తున్నాను అనమాట. కాబట్టి నేను ఇంకా త్వరగా చేసేసుకున్నాను. ఈసారి వచ్చిన తర్వాత చేసుకోవాలంటే కష్టమని నేను ముందుగానే చేసుకుంటున్నాను. ఈరోజైతే నేను ఇక్కడ ఇత్తడి సామాన్లు కడగడానికి సబీనా పౌడర్లో నిమ్మ పండ్లు అయితే పిండుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా ఒకసారి నేను ఇత్తడి సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవడం అనేది క్లీన్గా చూపించాను. అందులో నేను సబీనా పౌడర్లో లెమన్ సాల్ట్ మిక్స్ చేసి స్టోర్ చేసి పెట్టుకొని ఎలా క్లీన్ చేసుకోవాలో అవసరమైనప్పుడు అని చూపించాను. ఈసారి అయితే సబీనా పౌడర్లో లెమన్ వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. లెమన్ సాల్ట్ అవైలబుల్ లేదనుకోండి, యాక్చువల్లీ నా దగ్గర ఉంది, ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపించడానికి చూపిస్తున్నాను. సబీనా పౌడర్లో లెమన్ పిండేసేసుకొని ఇలా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా శుభ్రంగా అవుతుంది మనకు. ఇక్కడ నాకు యాక్చువల్లీ ఇత్తడి సామాన్లన్నీ క్లీన్గానే ఉన్నాయి, కానీ పండగ ఒకసారి కడుక్కోవాలని అని కడుగుతున్నాను అనమాట. ఇలా నేను ఇత్తడి సామాన్లు ఎప్పుడు కూడా మనం అన్నీ ఒకేసారి తోమేసి కడగడం కన్నా కూడా ఒక నాలుగు నాలుగు కొన్ని కొన్నిగా తోముకొని తర్వాత కడిగి తుడిచేసేసుకుంటే క్లీన్గా ఉంటాయన్నమాట. మనకు మచ్చలు మరకలు అనేవి ఏం లేకుండా స్టోర్ చేసుకున్నా కూడా మనం ఎక్కువ రోజులు మనకు ఇత్తడి సామాన్లు అనేవి మరకలు నల్లబడవు అనమాట. చాలా క్లీన్గా ఉంటుంది. నాకైతే ఇత్తడి సామాన్లు ఈ సంవత్సరం కడిగిన ఇత్తడి సామాన్లు కూడా నెక్స్ట్ ఇయర్ కూడా చాలా క్లీన్గా ఉంటాయి. ఏదో కడగాలి కాబట్టి కడుక్కోవడం అంతే తప్పిస్తే ఇక్కడ నాకు పండక్కి ఎంతవరకు అయితే అవసరమో అంతవరకే తీసి కడుక్కుంటున్నాను. చూడండి ఎంత క్లీన్గా పోయిందో చూసారా. ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు.
ఇందులో సాల్ట్ కూడా అవసరం లేదనమాట. సబీనా పౌడరు ప్లస్ లెమన్ పిండి వేసేసుకొని కడుక్కుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడైతే నేను కొన్ని కొన్నిగా కడిగేసేసుకొని తుడిచేసుకుంటున్నాను వెంటనే. ఇలా అయితే నేను అన్నీ క్లీన్ చేసి ఇత్తడి సామాన్లు అయితే ఆరబెట్టేసేసుకున్నాను అనమాట. మధ్యాహ్నం కడిగాను, సాయంకాలం వరకు నేను ఆరబెట్టేసేసుకొని తర్వాత గాలి పోకుండా చేసుకుంటే మనకు నీట్గా ఉంటాయి.
కవర్
నేనైతే ఇలా శుభ్రం చేసి పెట్టుకునేసాను అన్నీ కూడా. నేను ఇక్కడ యూస్ చేస్తుంది వచ్చేసి నా చున్నీ అనమాట. కాటన్ది, చాలా మెత్తగా ఉంటుంది. ఇలాంటివి ఒక 3-4 పెట్టుకున్నాను నేను పూజ గదిలోకి అనేసి. ఇలా ఇత్తడి సామాన్లు తుడుచుకోవడానికి, దేవుడికి సంబంధించినవన్నీ తుడుచుకోవడానికి, ప్లస్ ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో పండగలప్పుడు పూలు తెచ్చినప్పుడు బట్ ఇలా ఆరబెట్టేసేసి తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. కాబట్టి ఇవి సపరేట్గా దానికని మాత్రమే యూస్ చేస్తాను. చాలా మెత్తగా ఉంటుందన్నమాట. మనం తుడవడానికి కూడా నీట్గా ఉంటుంది. మనం తుడవడంలోనే ఉంటుందన్నమాట ఇత్తడి సామాను అనేది మనకు మెరిసిపోతుంది. సో ఇక్కడైతే నేను అన్నీ కడిగేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా ఎంత బాగున్నాయో. ఇంకా జస్ట్ మనకు పసుపు కుంకాలు పెట్టేసుకోవడమే అన్నమాట పండగ ముందర. ఇలాగే ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటుంది మనకు, అస్సలు కొంచెం కూడా కలర్ అనేది చేంజ్ అవ్వదు. నెక్స్ట్ దీని తర్వాత అయితే నేను పూజకు కావాల్సిన పసుపు కుంకాలు సామాన్లు అన్నీ కూడా తెచ్చేసుకున్నాను. అవి కూడా ఒకసారి చూపిస్తాను అనమాట. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే కొత్తగా ఎవరన్నా చేసుకునే ఆడపిల్లలు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా కొత్తగా చేసుకోవాలి, ఎలా ఏమేం కావాలో తెలీదు అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను తెచ్చుకున్నవి పసుపు, అలాగే కుంకుమ, పసుపు కొమ్ములు తాంబూలంతో పాటు ఇవ్వడానికి అన్నమాట. తాంబూలంతో పాటు ఇవ్వడానికి, అలాగే మనం కలశం చెంబు కట్టడానికి అమ్మవారికి పసుపు దారం వేస్తాం కదా, పసుపు కొమ్ము కట్టి పసుపు దారంతో 9 పోగులు వేసి కట్టాలన్నమాట. దానికోసము అలాగే వక్కలు తాంబూలంతో పాటు ఇవ్వడానికి మేము పెద్ద వక్కలే యూజ్ చేస్తామన్నమాట.
అలాగే.
పొడి వక్కలు అసలు ఇవ్వము, కాస్ట్ ఎక్కువైనా కూడా పెద్ద వక్కలే యూజ్ చేస్తాము. ఇక్కడ తర్వాత జవాది పౌడర్ అన్నమాట. ఇది జవాది పౌడరు కుంకుమలో వేసి కొద్దిగా ఒక చిటికెడంతా కుంకుమలో వేసి కలుపుకుంటే మంచి సువాసన వస్తుందన్నమాట. కుంకుమ అర్చన చేసుకోవడానికి యూస్ అవుతుంది, చాలా సువాసన ఉంటుంది. అలాగే మనం దేవుడి పైన చల్లడానికి కూడా మంచి సువాసనగా ఉంటుందన్నమాట. ఇదైతే కస్తూరి బ్రౌన్ కలర్ బాక్స్ ఉంటుంది. ఇందులో కస్తూరి వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. చాలా చిన్న ప్యాకెట్, జస్ట్ 1-2 పలుకులు వేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం దేవుడికి గంధం పెడతాం కదా, ఆ గంధంలో కస్తూరి, పచ్చకర్పూరం, అలాగే ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి గోరోజన్ అనమాట. అది కొద్దిగా, అది కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అది కూడా ఒక్క పలుకు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేస్తే మంచి సువాసన ఉంటుందన్నమాట. గంధము, గోరోజన్, కస్తూరి, పచ్చకర్పూరం, అలాగే పన్నీరు చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే పచ్చకర్పూరము ఎప్పుడు స్టాక్ ఉంటుంది నా దగ్గర. పానకంలో వేయడానికి ఏమీ నైవేద్యంకి లేదన్నా కూడా మంచినీళ్ళల్లో ఒక్క రవ్వంత పచ్చకర్పూరం వేసి కూడా నైవేద్యంగా పెట్టచ్చు. ఇదైతే గంధము. నా దగ్గర చెక్కలు కూడా ఉన్నాయి, గంధపు చెక్క, అదే నూరు పెడతాను నేను. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా పెట్టుకుంటాను అనమాట. నూరు పెట్టలేను అన్నప్పటికీ ఇది యూజ్ చేస్తాను. తర్వాత పన్నీరు, మనం గంధం కలుపుకోవడానికి దేవుడికి సంబంధించిన బొట్లు పెడతాం కదా, దీపాలకు కానీ దేవుడికి కానీ, అప్పుడు నీళ్ళ బదులుగా పన్నీర్ యూజ్ చేస్తే బాగుంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. తర్వాత కర్పూరం, తర్వాత అమ్మవారికి పెట్టడానికి బ్లౌజ్ పీస్తో పాటుగా తాంబూలంతో పాటుగా కూడా కంపల్సరీగా మేమైతే ఇది పెడతామన్నమాట. ఇందులో వచ్చేసి దువ్వెన, కాటుక, నల్ల పూస, గాజు, పసుపు కొమ్ము, అద్దము, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఉంటుందన్నమాట ఇందులో. ఇదైతే కంపల్సరీ జాకెట్ పీస్ తోటి అమ్మవారికి బట్టలు పెడతాం కదా, దాంతోపాటు కంపల్సరీ పెడతాము. వీటితో పాటుగా పువ్వొత్తులు వచ్చేసి నేను హారతి ఇవ్వడానికి యూజ్ చేస్తాను. ఏకహారతి కానీ పంచహారతి కానీ ఇస్తాం కదా, దానికోసం యూజ్ చేస్తాను. తర్వాత గజవస్త్రము, అలాగే ఇదైతే సాంబ్రాణి అనమాట. నేను తిరుమల నుంచి తెచ్చుకున్నాను కదా సాంబ్రాణి, అగరబత్తులు, ఇవన్నీ కూడా ఉంచుకోవాలన్నమాట. వీటితో పాటు నేను ఇందాక దారం చూపించడం మర్చిపోయాను. దారం వచ్చేసి మనకు అమ్మవారికి పసుపు దారం వేయడానికి, అలాగే మనం 9 పోగులతో తోరం కట్టుకోవడానికి. ఇక్కడైతే నేను అక్షింతలు కలుపుకుంటున్నాను. అక్షింతలు కూడా కంపల్సరీగా ముందుగానే రెడీ చేసుకుంటే మనకు లాస్ట్ మినిట్ వరకు టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. అక్షింతల్లో నేను ఇప్పుడు కొద్దిగా ఒక చిటికెడంతా జవ్వాది పౌడర్ వేసాను, ఒక చిటికెడంతా పచ్చకర్పూరం వేసాను. అలాగే జస్ట్ లైట్గా ఒక వేలు నెయ్యిలో అద్దుకొనేసి బియ్యం బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఒక కాలు టీ స్పూన్ అంతా పసుపు వేసి కలుపుకుంటే సరిపోతుంది. కొంతమంది నీళ్ళు వేసి కలుపుతారు. నీళ్ళు వేసి కలపడం కన్నా కూడా ఇలా వేసి నెయ్యి వేసి కలుపుకుంటే మనం ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. నెలకు ఒకసారి అట్లా కలుపుకున్నా కూడా మనకు ఎప్పుడు అక్షింతలు అనేది ఇంట్లో ఉండాలి కదా, ఇలా కలుపుకుంటే మనం ఎక్కువ రోజులు ఉంచుకోవచ్చు అన్నమాట. పచ్చకర్పూరము, జవ్వాది పౌడర్ వేసి కలుపుకోవడం వల్ల మంచి సువాసన ఉంటుంది.
రోజు ఒక 4 అక్షింతలు భగవంతుడి ముందు సమర్పిస్తే మనము పూజ గదిలోకి వెళ్ళినప్పుడంతా కూడా, అటువైపు వెళ్ళినప్పుడంతా కూడా మంచి స్మెల్ ఉంటుంది మనకస్తే. ఒక గుడిలో ఉన్నంత ఫీలింగ్ వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఇదైతే మీరు కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను మనం తోరణాలు కూడా కట్టేసి తోరం కట్టుకుంటున్నాను. తోరంకి వచ్చేసి 9 పోగులు, 9 ముళ్ళు అన్నమాట వేసి కట్టుకోవాలి. మనం మన ఇంట్లో ఎంతమంది ఉంటారో అన్ని తోరాలు కట్టుకోవాలన్నమాట. పొడవు కూడా కనీసం మనకు ఒక 1.5, 1.5 మూరంతా ఉండాలి. మనం ముడులు వేసేపాటికి అది చిన్నదవుతుంది కదా. కనీసం మనకు ఒక 2 చుట్లన్నా చేతికి రావాలి. మళ్ళీ పువ్వు కూడా పెట్టి కట్టాలి కదా, దానికి సరిపడ్డంత చూసి కట్టుకోవాలి. ఒక 1.5 మూర అయితే సరిపోతుంది. దీనికి ఇక్కడ పసుపు వేసి కలుపుకుంటున్నాను. ఎన్ని కావాలో ఇలా అన్ని రెడీ చేసుకొని పసుపు పూయాలన్నమాట. పసుపు పూసిన తర్వాత ముడి వేసి పెట్టుకోవాలి. ముడి వేసైనా పసుపు పూసుకోవచ్చు. నేను చూపించడానికని ముందుగా ఇలా చూపిస్తున్నాను. నేను ఒకటైతే మీకు ఇలా చూపించిన తర్వాత నాకు కావాల్సినన్ని నేను రెడీ చేసి పెట్టుకున్నాను. జస్ట్ ముడి వేసేసి పెట్టుకున్నాను అనమాట. పసుపు అయితే ఆ రోజు ఫ్రెష్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పసుపు వేసేసి 9 ముడులు వేయాలన్నమాట. ఒక జానంతా ముందుగా వదిలేసి ఇటుపక్క అటుపక్క ఒక జాన వదిలేసి మధ్యలో ముడులు వేసుకుంటే సరిపోతుంది. 9 ముడులు 9 పోగులు కరెక్ట్గా లెక్క పెట్టుకోండి. ఒకటి ఎక్కువ కాకూడదు, ఒకటి తక్కువ కాకూడదు అనమాట. తోరగంది అనేది లాస్ట్లో పూజ అంతా అయిన తర్వాత దీనికి కూడా పూజ చేసిన తర్వాత కట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ముడులు లెక్క పెడుతున్నాను, ఒక్కటి కూడా తక్కువ కాకూడదు అనమాట. చూసుకొని ఒకేసారి రెడీ చేసి పెట్టుకోండి. ఆ రోజే అనుకుంటే కూడా ఇది కూడా టైం పడుతుందన్నమాట. కాబట్టి ముందుగానే మనం తలస్నానం చేసినప్పుడు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసేసుకుంటే మనకు పండగ ముందర ఈజీ అయిపోతుంది. ఇలా ముడులు వేసుకున్న తర్వాత ఆ రోజు మనం ఫ్రెష్గా పూజ చేసేటప్పుడు ఇలా ఒక పువ్వు కట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ రోజ్ పెట్టాను, చామంతి పువ్వు కానీ రోజ్ కానీ ఏదో ఒక పువ్వు అయితే ఇలా ఒక ముడి, ఒక not back సైడ్కి ఒక నాట్ వేసుకుంటే సరిపోతుందన్నమాట.
సో ఇవన్నమాట నేను పూజకి కావాల్సినవన్నీ ఆల్రెడీ సిద్ధం చేసుకున్నవి. తర్వాత కాయిన్స్ కూడా కావాలన్నమాట మనకు తాంబూలంలో పాటుగా కాయిన్స్ దక్షిణ ఇస్తారు కదా చాలామందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి ఉండదు. దానికోసమని కాయిన్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదైతే ధూప్ స్టిక్స్ చిన్న చిన్నవి కడప ముందర మనకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర పెట్టడానికి చాలా బాగుంటుంది అనేసి నేను ఇదైతే తీసుకున్నాను. మీరు ఇక్కడ కాయిన్స్ బదులుగా కొందరు 10 రూపీస్, 10, 20 రూపీస్ కూడా పెడతారు. మన ఇష్టం అన్నమాట. దక్షిణ అని పెట్టాలంతే, ఇంతే అంతా పెట్టాలని ఏం లేదు. నెక్స్ట్ అయితే నేను అమ్మవారికి వేసే నగలన్నీ కూడా నేను ఇక్కడ శుభ్రం చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నేను నీళ్ళల్లో ఇప్పుడు గోమూత్రం వేసాను, పాలు వేసాను, చిటికెడంతా పసుపు వేసాను. గోమూత్రం అయితే నేను ఎప్పుడూ ఇంట్లో ఉంటుంది నాకు, నేను ఊరికి వెళ్ళినప్పుడంతా తెచ్చిపెట్టుకుంటాను అనమాట. ఇక్కడ సిటీస్లో గోవుల్లో పంచతం కన్నా కూడా అది ఒకలాగా స్మెల్ వస్తుంది మనకు నెక్స్ట్ డేకి. కాబట్టి నేను ఊరు వెళ్ళినప్పుడంతా మన ఊరు సైడ్ పచ్చిగడ్డి మేస్తాయి కాబట్టి మనకు అంత స్మెల్ రాదనమాట, మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా కూడా. కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటాను, ఎవరికైనా యూస్ అవుతుంది. ఎవరైనా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే పండగలప్పుడు చల్లుకోవడానికి, లేడీస్ పీరియడ్స్ అయినప్పుడు చల్లుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట.
లేదు ఒకవేళ గోమూత్రం దొరకలేదు అంటే పాలు పసుపు అయినా వేసి శుద్ధి చేసుకోవచ్చు. కంపల్సరీగా శుద్ధి అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వేసుకుంటాము, చెమటలు పడతాయి, మనం తీసి పెట్టేస్తాము, అదే తీసి మళ్ళీ అమ్మవారికి వేయకూడదు కదా. కాబట్టి ఇలా శుద్ధి చేసి కంపల్సరీగా వేయాలి. ఇలా శుద్ధి చేసుకున్న తర్వాత నేనైతే క్లీన్గా మంచి కాటన్ బట్టతో తుడిచి పెట్టేసుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి బెల్లం కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మనకు బెల్లం కూడా చాలానే అవసరం ఉంటుంది కదా, టైంతో కూడిన పని. ఇలాంటి పనులన్నీ ముందుగా చేసి పెట్టుకుంటే ఈజీ అవుతుంది అనమాట. బెల్లం వచ్చేసి మనం ఇక్కడ ఈజీగా కట్ చేసుకోవాలంటే ఒక కడాయి కానీ లేదా కుక్కర్లో కానీ ఒక స్టాండ్ పెట్టేసి స్టాండ్ పైన ప్లేట్ పెట్టాలి. ప్లేట్ పైన ఇలా మనకు ఒక ముద్ద కానీ రెండు ముద్దలు కానీ బెల్లం పెట్టేసేసి హై ఫ్లేమ్లో 1 మినిట్ పెట్టేసేయాలి. అప్పుడు మన కడాయి వేడెక్కుతుంది కదా. తర్వాత మనం 10 మినిట్స్ సిమ్లో పెట్టేసేయాలన్నమాట. 10 మినిట్స్ తర్వాత మనకు చూస్తే ఇలా వేడెక్కి ఉంటుంది. వేడి మీదనే కట్ చేసుకోవాలన్నమాట. మనకు ఎంత బెల్లం కావాలో అంత బెల్లం మొత్తం కూడా మనం ఇలా వేడి చేసి కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. వేడి మీద బెల్లము మెత్తబడుతుంది కదా, అప్పుడు మనకు ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. చిన్న పిల్లలు ఒక 10 ఇయర్స్ పిల్లల దగ్గర ఇచ్చినా కూడా ఈజీగా కట్ చేసేస్తారనమాట. మనం ఎంత బెల్లమైనా ఇలా ఈజీగా కట్ చేసి పెట్టేసుకోవచ్చు.
ఒకవేళ బెల్లం చల్లారిందంటే మళ్ళీ వేడి చేసి కట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది మనకు. మనం వేడెక్కడం అనేది చిన్న ముద్దలు అయితే తొందరగా కట్ చేసుకోవచ్చు. బెల్లం ముద్దలు పెద్దవిగా ఉంటే లోపల వరకు వేడెక్కదు ఒక్కొక్కసారి. కాబట్టి మనకు బెల్లం గట్టిగా ఉంది అనిపిస్తే మళ్ళీ ఇంకోసారి వేడి చేసి కట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. జస్ట్ 1 మినిట్లో మనం ఒక ముద్ద బెల్లం కట్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ నేనైతే నాకు కావాల్సినంత బెల్లం కట్ చేసి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకునేసాను. నాకు పండగనే కాకుండా రెగ్యులర్గా ఇంట్లో కూడా బెల్లం పొడి అనేది స్టాక్ ఉంటుంది. నేను ఇక్కడ ముందుగా వేడి చేస్తున్న 2 ముద్దల బెల్లం కూడా కట్ చేసి పెట్టుకునేసాను అనమాట. ఈజీగా కట్ అయిపోయింది. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే చీమలు రాకుండా ఉంటుందన్నమాట. మనకు మెయిన్గా బెల్లంకి చక్కెరకి కానీ చీమలు వచ్చేస్తాయి. చీమలు రాకుండా చూసుకోవాలన్నమాట. చీమలు ఎక్కిందా ఇంకా కష్టం వాటిని క్లీన్ చేయడం. తర్వాత ఇంకా 2 ముద్దలు బెల్లం కూడా నేను వేడి చేశాను కదా, అది కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇదైతే రెగ్యులర్గా ఇంట్లో వాడుకోవడానికి. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.